ఫ్రెండ్స్, ఈరోజైతే మాత్రం అండి నాకు టిఫిన్ ఇవ్వాలి అని అనిపించిందండి. ఎవరికో ఒకరికి టిఫిన్ ఇవ్వాలనిపించింది. కానీ దేవుడు ఎందుకు మరి ఇవ్వాలనిపించిందో నాకైతే తెలియదు కానండి, ఎవరికో ఒకరికి నేను సహాయం చేయాలని నా మనసుకైతే అనిపించిందండి. ఈరోజు అనిపించిన వెంటనే ఇంకా చెయ్యాలి అని వచ్చింది అనుకోండి, అర నిమిషం కూడా నేను ఆలస్యం చేయనండి. ఎందుకంటే మైండ్ మారిపోతుందండి. ఎందుకు మారిపోతుంది అంటే అండి, చేసే ఓపిక లేక చేయలేక అలా ఆ విధంగా అంటే మారిపోతుంది అనమాట. చెయ్యాలని అనుకుంటాం కానండి చేయలేమండి, కొన్ని ఆరోగ్య పరిస్థితులు సహకరించవు. కానీ వచ్చిన వెంటనే మనం ఏదైనా ఒక పని చేసామనుకోండి, ఖచ్చితంగా ఆ పనిని అమలు చేస్తామండి, ఖచ్చితంగా ఇస్తాము. ఎందుకంటే మనలో శరీరం అనే బద్ధకం ఉండదండి. ఇవ్వాలి అని అనుకుని సంకల్పించుకున్నామంటే మన తలంపులోనే ఖచ్చితంగా ఒకరికి మనం సహాయం చెయ్యాలి అని మన హృదయంలోకి వచ్చిందనుకోండి, ఖచ్చితంగా ఆ సహాయాన్ని మనం ఇస్తామండి. ఈరోజైతే ఒకరికి టిఫిన్ ఇవ్వాలని చెప్పేసి నేను అనుకున్నానండి. దాంతో ఇదిగోండి చట్నీ, అలాగే మొన్న టమాటా పచ్చడి చేశాను ఫ్రెండ్స్. టమాటా పచ్చడి కూడా కొంచెం వేసామనుకోండి టిఫిన్తో పాటు, వాళ్ళు చక్కగా కమ్మగా తింటారండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది టమాటా పచ్చడి కూడాను. అలాగే ఇంకొకరికి భోజనం రెడీ చేశానండి, వారికి భోజనం పెడదాము అని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే చేపల పులుసు చేశాను, ఒక్క ముద్దైనా సరే వాళ్ళకి కమ్మగా పెడదామని చెప్పేసి. మనం డబ్బులు ఎంతైనా ఇస్తామండి, కానీ వాళ్ళలో తృప్తి ఉండదండి. డబ్బులు ఇస్తే వాళ్ళలో తృప్తి ఉండదు. మనం ఒక్క పూట అండి, పోనీ వారంలో ఒక్కసారి పెట్టాలని అనుకుంటే పెట్టచ్చు, లేదంటే నెలలో ఒక్కసారైనా సరే ఒక్కరికి అయినా సరే భోజనం పెట్టామనుకోండి, అది మన బిడ్డల వారికి చాలా పుణ్యం అండి. అది కష్టకాలంలో మన పిల్లలకి చాలా భగవంతుడు హెల్ప్ చేస్తాడు, నిజంగా చెప్తున్నానండి, అది నాకు తెలుసు. చేపల పులుసు అండి. మనం వీటినన్నిటిని కూడా ప్యాకింగ్ చేసుకుందామండి. ఇప్పుడైతే ఎవరికి దేవుడు ఏది ఇవ్వాలని ఆజ్ఞ అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆహారం వెళ్ళిపోతుందండి. కానీ ఒకటి మాత్రం నిజమండి, ఖచ్చితంగాను మనం హెల్ప్ చేయాలి అనేసి మనం సంకల్పించుకుంటేనే ఒకరికి హెల్ప్ చేయగలమండి. దేవుడు చెప్తారు, చెప్పేటప్పుడే మనం ఇద్దాము అన్న ఆలోచన అయితే మనుషుల్లో ఉండకూడదండి ఖచ్చితంగాను. ఎందుకంటే మనం ఇంకొకరికి హెల్ప్ చేసామనుకోండి, మనకి కష్టాల్లో దేవుడు మనకి హెల్ప్ చేస్తారు అన్న ఒక ఆత్మవిశ్వాసంతోనైతే ఖచ్చితంగా ముందుకెళ్ళాలండి. ఇది ఎప్పటికీ కూడా వృధా పోదండి. మనం చేసింది వందల వేల మందికి దానం అనుకుంటాము, కానీ వందల వేల మందికి కూడా దానం కాదండి. ఒక్కరికి చేసినా సరే వాళ్ళ కడుపు నింపామంటే వాళ్ళు చాలా సంతోషంగా భావిస్తారండి. అది నేను ఇష్టపడతానండి ఎక్కువగాను.
ఇది అయితే ప్యాకింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఇడ్లీ అయితే ప్యాకింగ్ అయ్యిందండి. ఇది మనం ప్యాకింగ్ చేసుకుందాం. భోజనం కూడా ప్యాకింగ్ చేసుకుందాం అండి. ఇందులో కూడా కొంచెం పచ్చడి వేసుకున్నాం. వాళ్ళు నాలుకకి కొంచెం కమ్మగా తింటారు కదా, మంచి రుచిగా ఉంది పచ్చడి అయితే మాత్రం అండి. ఇది ఏంటంటే కవర్ వేసి కట్టేసామండి. ఎందుకంటే కవర్లు ప్లాస్టిక్ కవర్లు వేయకూడదు, అందుకని చెప్పేసి ఇంకా అల్యూమినియం కవరు తీసుకొని చేశానండి. ఇది పొట్లం కట్టేసుకొని ఇప్పుడు ఈ చేపల పులుసుని కూడా మనం వేరే చిన్న కవర్లో వేసి కట్టేసుకుందామండి. చేపలు అయితే వేసాము, ఒక రెండు చేపలు అనమాట. ఇందులో పులుసు వేసేద్దామండి. దేవుడు ఎవరి కొరకైతే ఇమ్మంటారో వారికి ఖచ్చితంగా చేరుతుందండి. ఇది చేపల మార్కెట్ దగ్గరికి వెళ్ళాలి. అనేకమైన వాళ్ళండి అక్కడ కాళ్ళు చేతులు ఏమీ లేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. దగ్గర దగ్గర ఒక 20 మంది వరకు ఉంటారు. కానీ దేవుడు మనకి ఎంత తోపిస్తే అంత ఇవ్వాలి. కానీ ఇది ఎవరికి అందుతుంది అనేది ఆయన దయ అండి. ఇంకంతే. నేనైతే నాకు చెయ్యాలని అనిపించిన వెంటనే నేను ఒక్కరికి ఒక్క సహాయం చెయ్యాలి అని అనుకున్నాను. అలాగే సహాయం అందిస్తున్నానండి. ఫ్రెండ్స్, మనకి ఎన్నో సందర్భాలు వస్తాయి. పెళ్లి రోజు, పుట్టినరోజు, అలాగే అనేకమైన సందర్భాలు వస్తాయండి. ఆ సందర్భాల్లో ఎలాగా మనం సాయం చేస్తాము, 10 మందికైనా భోజనం పెడతాము. అలా కాకుండా నెలలో ఒక్కసారైనా సరే అండి ఇలాగా మనం ఒకరు ఇద్దరికి మనం పెట్టామనుకోండి, ఆ ఆనందమే వేరండి. ఈ భూమి మీద పుట్టేటప్పుడు మనం ఏమీ తీసుకురాలేదండి. భూమి మీద నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఏమీ పట్టుకెళ్ళమండి. మనం పట్టుకెళ్ళింది ఏంటో తెలుసా ఫ్రెండ్స్? మంచితనం, మానవత్వం. మనం మరణిస్తే చెప్పుకుంటారు, ఏమని చెప్పుకుంటారు? పలానా మనిషి ఉన్నంతకాలము కూడా ఇతరులకి ఇంతైనా సహాయం చేసి బతికింది అన్న ఒక్క మాట చాలు ఫ్రెండ్స్. మనకి ఏమొద్దు, మనతో ఐశ్వర్యం అయితే ఖచ్చితంగా రాదు. మాట తరతరాలకి ఉండిపోతుంది. నేను ఏమైనా తప్పుగా ఏమైనా మీకు అనిపిస్తే క్షమించండి ఫ్రెండ్స్. బాయ్ అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.